అండి, శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. ఈరోజు మాఘ మాఘ పౌర్ణమి సందర్భంగా మాధవధారలో మాధవస్వామి ఆలయంలో ప్రత్యేకించి అలంకరించారు.
నా పేరు విజయలక్ష్మి. నేను పోస్ట్ ఆఫీస్, పాత పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఇల్లు కైలాసపురమే. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మేము ఈ కోవులకి వస్తున్నాము. నాలుగు ఆదివారాలు కూడా మాఘపాదివారాలు చాలా విశిష్టమైన ఆదివారాలు అన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి, రండి. అందరూ వచ్చి మాధవధారలో స్నానం చేసి మాధవేశ్వరుని దర్శిస్తారని కోరుకుంటున్నాను. మధ్యాహ్నం అన్నప్రసాదాలు కూడా మనకి ఇక్కడ ఉచితంగా పెడుతున్నారు. వచ్చి భక్తులందరూ కూడా ఈ మాఘపాదివారాన్ని వృధా చేసుకోకుండా మాఘపాదివారం స్నానాలు చేసుకొని దేవుని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నామండి. ధన్యవాదాలండి.
స్వామి అనుదినము బోధించెన్ ఆది దేవునను క్షణం ఆత్మలో అర్చించమని ఆత్మలింగ రూపుని కంటి పాపలో నిలిపి కన్నీరే అభిషేకము కైలాసవాసుని కని నీ సన్నిధి నీవే మము దరిజేర్చుమా, నీ దివ్య దర్శనమే అనుగ్రహించుమా, నీ సన్నిధి నీవే మము దరిజే. మాఘమాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసాల్లో మాఘమాసం అనేటువంటిది ఒకటి. ఈ మాఘమాసంలో పవిత్ర స్నానాలు చేయటం వలన మనకి ఒంటి మీద ఉండేటువంటి సమస్త క్రిముల వలన వచ్చేటువంటి పురుగులు కానీ, మచ్చలు కానీ, బొల్లు మచ్చలు ఇలాంటివన్నీ ఈ యొక్క మాఘ స్నానాలు చేయడం వలన మనకి అవి నివృత్తి అవుతుంటాయి. ఈ యొక్క చలికాలంలో వచ్చేటువంటి ఈ చర్మ రోగాల తాలూకా ఏవైనా ఉంటే ఆ చర్మ రోగాలు ఈ మాఘ స్నానాలు చేయడం వలన నివారణ జరుగుతుంది అనేటువంటిది పురాణంలో పెద్దలు చెప్పినటువంటి మాట. దానివలన ప్రతి ఒక్క మన హిందూ సాంప్రదాయాన్ని పాటించేవారు.
మాధవధారలో మాధవస్వామి దేవాలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఉదయం మూడు గంటల నుంచి ప్రత్యేకించి భక్తులైతే స్నానాల గురించి ప్రత్యేక క్యూ లైన్లో ఉన్నారు. మరి అధిక సంఖ్యలో భక్తులైతే వచ్చారు. అలాగే ఈ క్యూ లైన్ అంతా కూడా స్నాన స్నానం ఆచరించి తర్వాత దర్శనాల గురించి అయితే ఇక్కడికైతే పబ్లిక్ అయితే వచ్చారు. ఉదయం నుంచి భారీ ఎత్తులో అయితే ఇక్కడైతే భక్తులైతే ఉన్నారు. స్నానాలు చేయడానికి భక్తులైతే అధిక సంఖ్యలో అయితే క్యూ లైన్ లో ఉన్నారు. ఇక్కడ భక్తులైతే భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తున్నారు. అనంతరము దర్శనంకి వెళ్తారు.
ఉండాలి కదా, నువ్వు ఎంత సేపు స్నానం చేసి చూశాను, అయినా ఉరిసాను. సరేనా? కదా అది ఇంకో ఆలోచన.
స్నానాలు చేసే దగ్గర అధిక సంఖ్యలో భక్తులు ఉండడం కారణంగా ఇక్కడ పైపు ద్వారాగా కమిటీ సభ్యులు అలాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా పైపు ద్వారాగా స్నానాలు చేసే కార్యక్రమం అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి అధిక సంఖ్యలో భక్తులైతే భారీ ఎత్తులో అయితే మటుకు ఈ మాధవ స్వామి గుడి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఎవరెవరు వచ్చారు? మీరు ఒకరు వచ్చారా? ఇక్కడ స్నానం అనంతరము మెట్లు ఎక్కగానే ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం అయితే ఉంది, అది చూద్దాం రండి. ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి బయట కాలభైరవుని స్వామి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ భక్తులు ప్రత్యేకించి దీపాలు పెట్టి ప్రత్యేక పూజలు అభిషేకాలు చేస్తున్నారు. ఈ మర్రి చెట్టు చుట్టూ కొన్ని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ విగ్రహాలకి భక్తులు దీపాలు పెట్టి ప్రత్యేకంగా పూజలు కూడా ఇక్కడ చేసుకుంటున్నారు.
మము దరిజేర్చుమా నీ దివ్య దర్శనమే మాకు అనుగ్రహించుమా. నీ సన్నిధి నీవే మము దరిజేర్చుమా. నీ దివ్య దర్శనమే అనుగ్రహించుమా. నీ సన్నిధి నీవే మము దరిజేర్చుమా. సంసార సాగరమున మునుగు తేలు మానవులం హిమగిరులెక్కి మమ్ము రమ్మంటే రాలేము. సంసార సాగరమున మునుగు తేలు మానవులం హిమగిరులెక్కి మమ్ము రమ్మంటే రాలేము. ఇరుగు పొరుగు వారిని ఆదుకోని నిర్బలులం, ఇరుగు పొరుగు వారిని ఆదుకోని నిర్బలులం కైలాసము చేరగమే నోచలేము.
నీ సన్నిధి నీవే మము దరిజేర్చుమా, నీవే మము దరిజేర్చుమా. గురు చిన్న వెంకట స్వామి అనుదినము బోధించెను.
పక్కెళ్ళండి, ఏదైనా సరే వెళ్ళండి ముందు మీరు మాకు
ఆది దేవునను
ఇక్కడ ఆపేది లేదు.
ఆత్మలింగ రూపుని కంటి పాపలో నిలిపి.
బ్యాక్ కట్టబడిందండి. యా మధ్యాహ్నం రెండు వేల తొమ్మిది పదిలో మోడిఫికేషన్ ఇది చేస్తే ఆ పురావస్తు శాఖ వాళ్ళు వచ్చారండి. వచ్చిన తర్వాత ఆ ఇటుకలు చూసి మూడు అడుగుల ఇటుకలు నాలుగు బై నాలుగు చౌకం అండి. దానివల్ల వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఎవరో చాళుక్యుల కాలంలో నాటితే ఎప్పుడో అని చెప్పారు. సరే, ఏదైతేనే మనం చేస్తున్నాం కాబట్టి మనం చుట్టూరు ఇది అంగుళం దలసిన సున్నం పడితే శాండ్ బ్లాస్టింగ్లు చేసామండి రెండు సార్లు. చేసిన తర్వాత కెమికల్ బ్లాస్టింగ్ చేసామండి ఆల్రౌండ్. శిఖరం కూడా మొదలు చేసింది బాగోలేదని మా పెద్ద అర్చకుడు రామానుజం అని అతను చెప్తే మళ్ళా అది తీసేసి కంప్రెషన్ చేసి అది తీసి రెండోసారి శిఖరం చేసామండి. చేసిన తర్వాత రెండు వేల పదకొండు మాఘ శుద్ధ తదియా రోజునే కలశం పెట్టామండి. రెండు వేల పదకొండు మాఘ శుద్ధ తదియా రోజునే కలశం పెట్టామండి. అక్కడి నుంచి మాకు ఈ విధంగా నిత్యం వస్తూ ఉందండి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మాకు దేవస్థానం శంకర్ రెడ్డి గారికి ఇక్కడ మీరు అనువంశిక అర్చక అర్చకులు కాబట్టి మీరు మానేసేయండి అని అన్నారండి. మేము అనువంశిక అర్చకులమైనా మాకు మీరు ఇస్తే శాలరీస్ ఇవ్వండి, కాకపోతే రేషన్ ఇస్తే ఇవ్వండి, కాకపోతే మానేయండి అని చెప్పి మేము నిత్యం మా చేత డబ్బులతో మేము నడిపిస్తున్నామండి. ఇగో ఈ స్లాబ్లు, ఈ ప్లాస్టింగ్లు అన్నీ, లోపల ఫ్లోరింగు మొత్తం ఎంటైర్ ఇదంతా మా చేతి దాంతోనే. కొంతమంది ధర్మకర్తలు డోనర్స్ ఇచ్చారండి. డోనర్స్ బోర్డు మీద రాసాం. ఎదర రథం ఉంది, రథం బిల్డింగు మా brother Sampala Satyanarayana contractor, fort trust contractor, అతను దగ్గర దగ్గర పదహారు లక్షల విందండి దానికి పెట్టుబడి పెట్టారండి, చేశారు. నేను కూడా కొంత పెట్టుబడి పెట్టి నేను చేశానండి. ఆ తర్వాత ఇది మాఘమాసం కాబట్టి